Hello, welcome to Vijethas World. So ఈరోజు వీడియో వచ్చేసి మేము క్యాంపింగ్కి వెళ్తున్నాము. సో క్యాంపింగ్కి వెళ్ళడానికి మేము ఏమేమి స్టఫ్ తీసుకెళ్తున్నామో అవన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. Before that, please like, share, comment and subscribe to Vijethas World. Don't forget to subscribe. So first వచ్చేసి క్యాంపింగ్ అనగానే గుర్తొచ్చేది టెంట్ అండి. Queen size bed, lanterns, mostly beach తీసుకెళ్తాం, కూలర్, సింగిల్ బర్నర్ స్టవ్, ఈ ఎక్స్టెన్షన్ కేబుల్, సన్ స్క్రీన్, దోమలు కుట్టకుండా, emergency kit, travel size paste, shampoo, బేబీస్కి soap, bucket and tumbler, snacks, water as usual, and then jackets, caps. ఇంకా ఏవేవి మా ఫ్రెండ్స్ ఇంకా చాలా ఏమంటారు గ్రిడిల్, మిగతా స్టఫ్ తెచ్చారనమాట. అవి ఏవేవి తెచ్చారో ఒకసారి క్యాంప్ గ్రౌండ్కి వెళ్ళి చూసేద్దామా?
Canopy tent, Instapots, water, foldable table, cooler and wagon.
నేను తీసుకెళ్ళిన స్టఫ్ కాకుండా మా ఫ్రెండ్స్ ఇంకా ఏవేవి స్టఫ్ తెచ్చారో చూసేశారు కదా. సో అదండి ఇవాళ video. Please like, share, comment and subscribe to Vijethas World. Thank.